బేగంపేట గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా TGIIC chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని EMG team నిర్వహణలో బేగంపేట మరియు తాండా గ్రామంలోని మహిళా సంఘాల మహిళలతో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. TGIIC chairman Nirmala Jaggareddy జ్యోతి ప్రజ్వాలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మహిళలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈదులకంటి మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు కుంకుమ భరిణెలను నిర్మలా జగ్గారెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ మహిళలు నేటి సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నతంగా ఎదగటం ఎంతో సంతోషంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధికి, సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురామ్ గౌడ్, కళ్యాణి మహేష్ గౌడ్, మహిళా సంఘాల ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, EMG team సభ్యులు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, యువకులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి TGIIC chairman Nirmala Jayaprakash Reddy madam గారికి, అట్లాగే యువకులకు అందరికీ బేగంపేట గ్రామిక సంఘం తరఫున సాదరంగా ఆహ్వానం తెలుస్తూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, మీ అందరికి కూడాను మేడం గారికి ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే రెగ్యులర్గా కూడా మనం ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం మన గ్రామ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ సంవత్సరం కూడా మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరింత ఘనంగా కూడా నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మహిళా సంఘాలు గత 25 సంవత్సరాల క్రితం ఏర్పాటైనప్పుడు 5 సంఘాలతో ప్రారంభమైనాం. కానీ ఆ రోజు మహిళ బయటకి వెళ్ళాలి, ఏదైనా చేయాలి, లేదంటే బ్యాంక్ ఎక్కడో ఉంటుంది. ఈరోజు మా బేగంపేట తాండా గ్రామంలో 20 సంఘాలు ఉన్నాయి మేడం. 202 మంది సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. చిన్న చిన్నగా అప్పులు చేస్తూ పొదుపులు చేసుకుంటూ ఈరోజు.
అట్లాగే మేడం గారి చేతుల మీదుగా మన గ్రామ సంఘం అధ్యక్షురాలు కృష్ణవేణి గారు కూడా సన్మానం చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మన నాగేశ్ అన్న గారికి కూడా మేడంతో చిన్న సత్కారం చేయడం జరుగుతుంది.
జరగండి మేడం. సిసి సంతోషం మేడం గారు కూడా సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక సంతోషం తారాబాయి మేడం గారు కూడా సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ జరగండి. ఆయమ్మ లక్ష్మి కోశాధికారి సరిత గారు, అట్లాగే రెహనా, ఉపాధ్యక్షులు జ్యోతి చిన్న బహుమతి ఇవ్వడం జరుగుతుంది. పసుపు కుంకుమల కింద కుంకుమ భరణీలు మహేష్ గౌడ్ గారు ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి అందజేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా తీసుకోవాలి. గ్రూప్ వైజ్గా పిలవడం జరుగుతూ ఉంది. ఆ గ్రూప్ వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు మేడం గారి చేతిలో.
Parvatidevi Ayamma group. Next Venkateswara. Parvatidevi group వాళ్ళు. గిఫ్ట్లు తీసుకున్న వాళ్ళు భోజనాలు చేసుకోండి అమ్మా. గుంజాభవాని రావాలి. ఇటు సైడ్ రండి, ఇక్కడ సైడ్ రండి.
సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటామో మనందరికీ తెలుసు. మరి మన యువ నాయకుడు ముందుకొచ్చి మీ అందరినీ గ్యాదర్ చేసి మరి మీ అందరి బాగోగులు చూడడానికి ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషం మహేష్ గౌడ్ గారికి, అలాగే బ్లాక్ ప్రెసిడెంట్ రగన్నకి, ఎక్స్ సర్పంచ్ కళ్యాణ్ గారికి, మరి కళ్యాణి మహేష్ గౌడ్ గారికి, కృష్ణవేణి గారికి, అలాగే సభ అధ్యక్షుడు నగేష్ గారికి, అలాగే విలేజ్ సెక్రటరీ తారా గారికి, సమత గారికి, మరి మిగతా వాళ్ళందరూ కూడా స్టేజ్ పై ఉన్న వాళ్ళకి, స్టేజ్ ముందు ఉన్న అక్క చెల్లెళ్ళకి అందరు కూడా నమస్కరిస్తూ, తమ్ముళ్ళకి మరి అన్నలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంత మనకు విలువిస్తున్నారంటే మనం కష్టపడుతున్నట్టే, అవునా కాదా? మహిళలకు గుర్తింపు వస్తుందంటే మనం చేసే కష్టానికి ఫలితం ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది. మహిళ అంటేనే మరి ఇంతకుముందు కూడా చెప్పిండ్రు, ఒక శక్తి, వీరం, వనిత, రకరకాల పేర్లు మనకున్నాయి. ఎందుకు వచ్చినాయి? మనకు అంత ధైర్యం ఉంది. ధైర్యం ఉంది కానీ ధనం లేదు. ధనం ఉంటేనే ధైర్యం వస్తుంది. ధైర్యే సాహసే లక్ష్మి. ఎప్పుడైతే మనకు ధనం ఉంటుందో ధైర్యం వస్తుంది, ఏదైనా చేయగలుగుతాం. మరి పురాణాల్లో వేదాల్లో అయితే మహిళను, ఒక స్త్రీని ఏ విధంగా చూసేవారంటే ఒక దేవతలాగా చూసేవారు.
మహిళ ఎట్లా ఉండాలి, బయటికి రాకుండా సిస్టమేటిక్గా ఉండే రోజులు మనం పుస్తకాల్లో చదువుతాం, సినిమాల్లో చూస్తున్నాం. కానీ రాను రాను ఏమైపోయిందంటే మనం ఒక బలహీనలం అయిపోయినాం. మహిళ అంటే బలహీన. ఏ విధంగా బలహీన? నువ్వు నాలుగు గోడల మధ్య ఉండాలి, మేము చెప్తే వినాలి అనే పరిస్థితిలో మనం చిక్కుపోయినాం. కాబట్టి ఇలా మహిళలు ఇది కావద్దని చెప్పి ఉద్యమాలు చేసి ఒక మహిళా దినోత్సవం పెట్టాలి, మహిళలందరినీ గ్యాదర్ చేయాలి, ఒక దగ్గర కూర్చుని పెట్టి వాళ్ళ సమస్యలు విని వాళ్ళకి ఎలాంటి పరిష్కారం మార్గం చూపెట్టాలని మరి అలాంటి సిస్టమ్ తీసుకొచ్చి ఈరోజు మహిళా దినోత్సవాలు చేసుకున్నా అంటే దీనికి చాలామంది కృషి ఉన్నది. మరి ఆ కృషితో మనం ఈరోజు ఇంత ఫ్రీగా ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలంటే అత్త పర్మిషను, మామ పర్మిషను, భర్త పర్మిషను తీసుకొనే పక్కింటికి వెళ్ళాలన్నా కానీ అడిగిపోవాల్సింది, అవునా కాదా? ఉన్న పెద్ద మనుషులు చెప్పండి, పక్కింటికి వెళ్ళాలి, ఏదన్నా అడగాలి, ఆమె బాధ చెప్పుకోవాలన్నా కానీ చాలా సీక్రెట్గానో దాచుకొని దాచుకోనో భయం భయంతోనో పోయి మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఇంతకుముందు నగేష్ చెప్పినట్టు మీరే ఫ్రీగా ఎక్కడంటే అక్కడ బ్యాంకుకి వెళ్తున్నారు, ఏ పని ఉన్నా కానీ పోయి చేసుకోగలుగుతున్నారు. ముఖ్యంగా దానికి కారణం చదువు. ప్రతి మహిళ చదువుకుంటేనే ఒక ఇల్లు బాగుపడుతుంది, పిల్లలు బాగుపడతారు. మరి సిస్టమేటిక్గా మన సంసారాన్ని చేసుకోగలుగుతాము, ఎవరి ఆసరా లేకుండా. చదువు వల్ల ఎన్నో, ఇప్పుడు విలేజ్ సెక్రటరీ గారు ఉన్నారంటే చదువుకున్నారు కాబట్టి ఈరోజు విలేజ్ సెక్రటరీ అయింది. మన కలెక్టర్ గారు కూడా మహిళ ఉన్నారు కాబట్టి చదువుకుంటేనే మహిళ కలెక్టర్ కాగలిగింది. మరి ఆటో నడుపుతూ మరి మహిళలు కూడా ఈరోజు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. ఆకాశంలో విమానం కూడా నడుపుతున్నారు, ఇనుప గనుల్లో కూడా మహిళలు పనిచేస్తున్నారు. అంటే మన శక్తి ఏందో చూపెడుతున్నాము, మనకు అంత శక్తి ఉంది. మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ఎన్నో పథకాలు మహిళలకే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బస్సు జనరల్గా అందరూ అంటున్నారు మహిళలు తిడుతున్నారా, నిజంగా తిడుతున్నారా? ఫ్రీ బస్ ఇస్తే తిడుతున్నారా అని అడుగుతున్నా. బస్సు వాస్తవాలు చెప్పాలి కదా, భయపడకుండా చెప్పండి, తిడుతున్నారా బస్సు ఫ్రీ ఉన్నందుకు? ఈ ధైర్యం ఎంతమంది చెప్పినా మనకు ధైర్యం కావాలంటే ధనం కావాలని, ధనం లేకపోయినా ఈరోజు ఫ్రీగా మీకు బస్సు ఇచ్చి మీ అమ్మగారింటికి కొండి, అక్క దగ్గర కొండి, చెల్లె దగ్గర కొండి, మీ దేవుళ్ళ దగ్గర పోయి మొక్కిరండి. కానీ బస్సు ఫ్రీ ఇచ్చినందుకు ఎక్కువ అయిందంటే బస్సులు మళ్ళీ ఎక్కువ చేస్తున్నారు కదా. మొన్ననే మీరందరూ వచ్చిండ్రు రాలేదా, కానీ మన సీఎం గారు మహిళా దినోత్సవం 8వ తారీఖు రోజే గ్రౌండ్లో పెట్టి బస్సులను మరి కొత్త బస్సులను ఏర్పాటు చేయండి. ఆ బస్సులు ఎవరు అధిపతి ఎవరు?
ఎవరైతే గ్రూపులలో ఉన్నారో వాళ్ళకే అధిపతిగా ఇస్తున్నారు. ఆ పైసలు మీరు నెల నెలకి బస్సు నడుస్తూ ఉంటే నెల నెలకు మీకు పైసలు వస్తాయి. దాన్ని నెల నెలకి గవర్నమెంట్ కడితే ఆ బస్సు మీకు సొంతం అవుతుంది. తర్వాత మీరు గవర్నమెంట్ పైసలు కట్టవసరం లేదు. దానికి ఎంతైతే ఉంటుందో విలువ అంత పైసలు కడితే ఆ బస్సు మీకు ఫ్రీ. ఆ లోన్ కూడా ఇస్తారు. అదే మీకు బస్సు ఫ్రీ అయిపోతుంది. దానికి నెలకు 40,000 50,000 నెలకు 1,00,000 రూపాయలు కూడా వచ్చే ఇదిగా గవర్నమెంట్ మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మహిళల కోసం ఆలోచించిన అందరు కూడా తెలిసిన విషయమే. మన మహేష్ అడిగినట్టు తప్పకుండా మీకున్న మహిళా భవనానికి కాంపౌండ్ వాళ్ళు మరి తప్పకుండా చేస్తాను. తప్పకుండా జగ్గారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వచ్చే ఫండ్లో త్వరలోనే మీ కాంపౌండ్ వాళ్ళకి మరి శాంక్షన్ చేయించే బాధ్యత నాదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. కోతులంటే చెప్తాం, ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి చెప్దాం. ఆ కోతులను మరి వాళ్ళు ఎక్కడైనా తీసుకెళ్ళి వదిలిపెట్టే ఇది ఉంటుంది వాళ్ళకి. తప్పకుండా రేపే మహేష్ నాకు ఫోన్ చేస్తే రేపు నేను ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పి ఆ కోతుల బెడదను మాత్రం తీసేద్దామని తెలియజేసుకుంటూ, ఏ సమస్య ఉన్నా ఫ్రీగా చెప్పండి, తప్పకుండా మా వంతు కృషి మేము చేస్తాము, మీ ఎంబడే మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
పెద్దలకందరికీ మహిళా ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాగేష్ అన్ని వివరంగా చెప్పాడు. మీతోని కొద్దిగా నేను ఏంటంటే ఈ డ్వాక్రా మహిళలు ఎప్పుడు మీ దగ్గర ప్రారంభించారు మీకు తెలుసో తెలియదు నేను చెప్తాను. 1994లో మన అంటే సంగారెడ్డి నియోజకవర్గం అంటే పటాన్చెరు సదాశివరెడ్డి ఎమ్మెల్యే గారు ఉండ్రి. అప్పుడు ఈ 1994లో డ్వాక్రా మహిళ గ్రూపు నేను తీసుకొచ్చి మీ గ్రామంలో గౌసాబీ ఉన్నది, ఆమె గౌసాబీని వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి అడిగినాను, అమ్మ మీరు 50-50 రూపాయలు 15 మందిని 750 రూపాయలు ఇవ్వండి అని చెప్పిన. ఏమండి మీరు వచ్చి 50 రూపాయలు కలెక్షన్ చేస్తున్నారు, ఇళ్ళకి ఏమైనా దొబ్బిపోతారా మీరు అని అడిగారు. కొంతమంది కట్టలే. నేను 5 మందికి నేను 500 రూపాయలు కలిపి 15, ఆమె 10 మంది 5 మంది కలిపి 15 కలిపిన. తర్వాత బేగంపేట తాండా పోయినా, వాళ్ళ భార్య లక్ష్మి ఆడ కూర్చున్నది, ఆమె శంకరమ్మ ఇద్దరు కలిసి డ్వాక్రా మహిళ గ్రూపులకు లీడర్ చేసి వాళ్ళ దగ్గర కలిపితే వాళ్ళు ఎవరు ఇవ్వలే డబ్బులు. 750 రూపాయలు నేను కలెక్షన్ చేసి వాళ్ళ దగ్గర పేరు మీద కట్టిన. తీసుకొచ్చిన తర్వాత ఎంపీడీ ఆఫీస్కి పోయి బాలాసార్ ఉండే ఈ 2 గ్రూపులు, తర్వాత చిరుప నుంచి 5 గ్రూపులు, మొత్తం కలిపి 7 గ్రూపులను మన అంటే సంగారెడ్డి మండలంలో 7 గ్రూపులు ఫస్ట్ మనం చిరుప ఈ 2 చేసాం. ఈరోజు ఇంతవరకు మీరు ఎదిగిరంటే మాకు సంతోషం ఉన్నది. ఎందుకంటే ఏదున్నా 50-50% ప్రభుత్వం చెప్తుంది కాబట్టి ఆడవాళ్ళే కుటుంబంలో భారం మోస్తారు. ఆడవాళ్ళే భర్తలు ఒకళ్ళు అప్పు చేసినా ఎవరిని అడుగుతారంటే భార్యలను అడుగుతారు, అంటే స్త్రీలను అడుగుతారు. ఏమంటే మీ అప్పు మీ అయినా కదా అప్పు చేసారు మరి అని. ఇప్పుడు బంగారం తాకట్టు పెట్టి 3 రూపాయల మిత్తి కాడికి ఇస్తున్నారు. అదే ప్రభుత్వం ఈరోజు పావులా వడ్డీ మీకు మంచిగా కడితే పావులా వడ్డీ రూపాయలు ఇస్తున్నారు. గత రాజశేఖర పీరియడ్లో మీకు పావులా వడ్డీ రూపాయలు వస్తుండే. లాస్ట్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు మీకు పావులా వడ్డీ రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం ఏమంటారు, తెలంగాణ మన ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బస్సులు ప్రతి ఒక్క గ్రూపుకు బస్సులు కావాలంటే మీకు అద్దె ఇవ్వడానికి మొన్ననే లాంచింగ్ అయింది. మన బేగంపేట గురించి ఆశించింది మేడం గారి దృష్టికి తీసుకుపోదాము. మీ గ్రూప్ నుంచి బస్సే కాకుండా వేరే మార్గాల్లో కూడా అనేక రకాల మార్గాలు ఉన్నాయి. మీరు అంటే గ్రూపులు ఐక్యత నుండి మీరు డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో ఉంటే మేడం గారి దృష్టికి తీసుకెళ్దాం, మీకు ఇమ్మీడియట్గా శాంక్షన్ అవుతుంది. ఎందుకంటే మనము మీ ద్వారా అభివృద్ధి కావాలి, మీరు మీ కుటుంబం పోషించడానికి మీరు కూడా తోడ్పడతారు. కాబట్టి భర్తల మీద భారం కాకుండా భార్యలే ఈరోజు ఒక అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. కాబట్టి దాన్ని ధనాన్ని సంపాదిస్తూనే ఉంటుంది. ధనం మూల్యం అన్నిటికీ, జగన్మూల్యం ధనం. కాబట్టి డబ్బు ఉంటేనే అన్నీ మనం ముందు రంగంలోకి వెళ్తాం. కాబట్టి మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను.
ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుసు, హ్యాపీ ఉమెన్స్ డే అని మరోసారి చెబుతూ మన యొక్క ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు ఈరోజు TGIIC chairman Shri తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు రావడం చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఈ సభకి మాతో నాగేష్ గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంతమంది మహిళలతో ఈరోజు వీళ్ళందరినీ ఒక మొబిలైజేషన్ చేసి ఈ సభ మహిళా దినోత్సవం చేసుకోవాలని వాళ్ళకు ఉద్దేశం కల్పించి, ఇందులో భాగంగా నేను గతంలో ఒకసారి స్టార్టింగ్ ఉప సర్పంచ్ అయిన తర్వాత ఫస్ట్ లాక్డౌన్ సెకండ్ లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఒకసారి మహిళా దినోత్సవం కార్యక్రమం చేసినారు వీళ్ళు గ్రామ పంచాయతీ దగ్గర. చేసినప్పుడు అందులో అనిపించింది, నాగేష్ అన్న నాకు ముందు చెప్తే కొద్దిగా ఏదైనా ఏర్పాటు చేస్తానన్న, మళ్ళీ ఇంకోసారి ఏదైనా జరిగితే మహిళల కోసం ఎప్పుడైనా నా వంతుగా నేను ఉంటానని కూడా నాకు తెలియజేయడం జరిగింది గతంలో. ఈసారి కూడా ఒక 10 రోజుల ముందే నాగేష్ అన్న కూడా చెప్పడం జరిగింది, నాగేష్ అన్న ఈ ఒక మహిళల దినోత్సవం ఏదైతుందో దాన్ని మనం అత్యంతంగా వైభవంగా జరుపుకుందాం. మహిళలు అంటేనే మనకు శక్తి, ఒక అమ్మ, అక్క, చెల్లి అనే ఒక దాంట్లో కూడా మనం కూడా వాళ్ళతో ఈ సెలబ్రేషన్ చేసుకొని వాళ్ళతో కలిసి మనం ఏదైనా సమస్యలు ఉన్నా ఏదున్నా వాళ్ళతో మాట్లాడుకోవడానికి గ్రామంలో ఒకేసారి తాండా బేగంపేట మహిళను ఒకే వేదికగా చూడడం అనేది ఇదొక ఎగ్జాంపుల్ అని చెప్పవచ్చు. మన బేగంపేటలో ఉన్నటువంటి గ్రామంలో మహిళల గురించి నాగేశన్నతో నేను చాలాసార్లు డిస్కషన్ చేస్తుంటాం అప్పుడప్పుడు, ఏమన్నా గ్రూప్ పరిస్థితి ఏంది, వీళ్ళందరూ ఇట్లా నిలగానే మన వారం వారం కూడా చాలామంది సరిగ్గా టైంకు వీళ్ళు చేస్తారంటే అది ఏముండదు. ఏదున్నా కూడా కానీ మహిళలందరూ కూడా మాది ఒక గతంలో కోటి రూపాయలు ఏదో అమౌంట్ ఉండేదంట, ఈరోజు 2 కోట్ల రూపాయలు అయ్యింది. దాంట్లో 20 సంఘాలకు సంబంధించి 1 కోటి రూపాయల నిధులు మన గ్రామంలో సొంతంగా వీళ్ళు జమ చేయడం జరిగింది. అందరూ అనుకుంటారు పురుషులకు తెలియాలి, కోటి రూపాయలు అని అంటే ఒక్కొక్క గ్రూప్ డివైడ్ చేసి 5 లక్షల రూపాయలు జమ చేసారు మన గ్రామంలో గ్రూప్లో సంఘంలో ఉన్న అందరూ కూడా. దీన్ని కూడా అందరూ మహిళల సహకారంతో మీరందరూ కలిసికట్టుగా ఇంత యూనిటీ ఉందని చెప్పడానికి అదొక నిదర్శనం అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఇంతకుముందు కృష్ణవేణి గారు చెప్పినట్టు అదొక కంపౌండ్ వాల్ ఉంది మేడం, దాంతోపాటు కొద్దిగా కోతుల బిడద ఉంది, దాన్ని మనం కంపౌండ్ వాల్ దాన్ని కూడా మీరు శాంక్షన్ ఇప్పిస్తే చేకూరుస్తాం. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంతమందికి మరోసారి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా బేగంపేట గ్రామానికి ప్రతిసారి మీ ఏ పిలుపునిచ్చినా కానీ మా కోసం, మా ఇంటి కోసం, మా ఊరి కోసం సమయాన్ని కేటాయించి ఇంతసేపు ఓపికతో కూర్చొని మాకు అనుకూలంగా అనుకున్నవన్నీ చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
వరం ఇవ్వడం జరిగింది. అదేంటంటే మనం చూస్తూ ఉన్నాం, నిత్యం మహిళలు బ్యాంకులకు డబ్బులు కట్టడానికి కానీ లేకుంటే ఆ మండల సమైక్య ఆఫీసులకు కానీ వెళ్తూ ఉంటారు. అనుకోకుండా మహిళలకు ఏదైనా ప్రమాదం జరిగిందనుకుంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉండాలని చెప్పి ఫ్రీగా ఒక్క రూపాయి సభ్యురాలు కట్టకుండానే ఉచితంగానే ప్రభుత్వం నుంచి 10 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం కూడా ప్రకటించడం జరిగింది. ఆ సభ్యులందరికీ కూడా ఉంటుంది. అట్లాగే లోన్ బీమా కూడా, ఒకవేళ సభ్యురాలు లోన్ తీసుకొని మధ్యలో ఏమైనా జరిగి చనిపోతే ఆ తీసుకున్నటువంటి లోను కూడా 2 లక్షల రూపాయల లోన్ బీమా ఉంటుంది. ఎంతైతే కట్టాల్సిందో అమౌంట్ కూడా మాఫీ చేసి ఆ సభ్యురాలు కట్టినటువంటి బ్యాలెన్స్ అమౌంట్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అందే విధంగా 2 లక్షల రూపాయల లోన్ బీమా, అట్లాగే 10 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం ఈరోజు గ్రూప్లో ఉన్న మహిళా సభ్యులందరికీ కూడా ప్రభుత్వం ఒక చక్కటి అవకాశం మనకు కల్పించడం జరిగింది. ఈరోజు దీంతో పాటు ఇంకోటి చిన్న డ్యాన్స్ నేర్చుకోవడం జరిగింది. దీని ద్వారా బ్యాంకు నుంచి కూడా ఈ సంవత్సరం కోటి రూపాయలు, శ్రీనిధి నుంచి ఒక 80 లక్షలు, దాదాపు 2 కోట్ల రూపాయల టర్నోవర్తో ఈరోజు జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఒక మహిళ వెళ్ళి అప్పు తీసుకోవాలి, లోన్ తీసుకోవాలి తన కుటుంబ అవసరాలకు అనుకుంటే, ఈరోజు బయట వెళ్ళి మగపిల్లలు ఏదన్నా 1,00,000 రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటే ఏదో కుదబెట్టాలి, భూమి పేపర్లు పెట్టాలి, ప్రామిసరీ నోటు రాసియాలి, రకరకాల కారణాలు ఉంటాయి. కానీ ఈరోజు మహిళా సంఘాలు ఏర్పడిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి నాకు ఈ అవసరం ఉందని చెప్పి సంఘం నుంచి 1,00,000 రూపాయలు తీసుకొచ్చి కూడా ఈరోజు కుటుంబాలు నడిపే.
వేదిక మీద ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మహిళ అంటేనే ఓ శక్తి. ఆ శక్తిగా వచ్చింది మన నిర్మలక్క. మా ఆడవాళ్ళు ఏది కోరినా చిన్న చిన్నగా ఉంటాయి అక్క, అవి నువ్వు తీర్చాలని మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను
అన్నీ అయినాయి మాకు. మహిళలకు భవనం కూడా అయింది. దాని చుట్టూ మాకు అవారి గోడ లేదు, మేడం కట్టిస్తారంట అని అవమానిస్తున్నాను నేను. మళ్ళా కోతులు కూడా మా తాన కోతులది ఒకటి చర్చ తీసుకోమంటా అని మేడంని వేడుకుంటున్నాను. మాకు అది ఒకటి మహిళలకు చుట్టుముట్టు అవారి గోడ కట్టిమని వేడుకుంటున్నాను. కోతుల గురించి వేడుకుంటున్నాను. కోతులతోని మస్తు బాధ అవుతుంది. చిన్న చిన్న పిల్లలను ముసలులను కరిచి ఇబ్బంది పెడుతున్నాయి కోతులు. పొద్దు మిక్కితే పొద్దుగల ఇండ్లలోకి వచ్చి కథ కథ పడుతున్నాయి. కోతుల గురించి కూడా ఒక చర్చ తీసుకోమని. ఇంకేం కోరికలు లేవు మాకు, ఇది ఒక్క కోరికనే. ఇక కోతులది మాకు మహిళలకు భవనం కట్టిమంటా అని మేడంని కోరుకుంటున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.